ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో, ఖమ్మం నగరంలో ప్రధానంగా ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు పీవైఎల్ ఆధ్వర్యంలో మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రతులను దగ్ధం చేయడం జరిగింది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ప్రధానంగా విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్య పైన శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని, అదేవిధంగా వైద్య రంగానికి కూడా సరిపడా నిధులు కేటాయించాలని ప్రధానమైనటువంటి డిమాండ్లతోనే మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇలా ప్రభుత్వం వెంటనే అసెంబ్లీ సమావేశాలలో పునరాలోచించుకోవాలి, వెంటనే విద్యారంగానికి తగినటువంటి నిధులు ముప్పై శాతం నిధులు కేటాయించాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం కూడా మీరు ఆలోచించాలని, అదేవిధంగా విద్యారంగాన్ని కూడా కాపాడేటువంటి పరిస్థితులలో ఇలా ప్రభుత్వం వాళ్ళ విధానాలను కొనసాగించాలని ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఇట్లా గనక చేయనటువంటి పక్షాన రేపు ముప్పై ఒకటో తారీఖున మేము ప్రగతిశీల యువజన సంఘంగా, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా మేము అసెంబ్లీని ముట్టడించడానికి కూడా సిద్ధపడతా ఉన్నాం. వేలాది మంది కార్యకర్తలతోనే, విద్యార్థి యువజన సంఘాలతోనే రేపు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాలకి సందర్భంగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, వెంటనే మీరు తక్షణమే ఈ సమస్యల్ని పరిష్కారం చేయాలి, లేకుంటే కేసీఆర్కి పట్టిన గతే మీకు కూడా పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని, మంత్రివర్గాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు మస్తాన్, పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు పీడిఎస్యు పీవైఎల్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని గెస్ట్ హౌస్ దగ్గర రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కరపత్రాలను దగ్ధం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి మరీ తక్కువ శాతం ఈరోజు నిధులను కేటాయించడం అంటే చాలా బాధాకరం. ఈరోజు విద్యార్థులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నా కూడా ఏమీ పట్టించుకోకుండా ఈరోజు అసెంబ్లీలో ఉన్న ఇక్కడ ముగ్గురు మంత్రులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏవైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఒక్కరు కూడా ఏమీ పట్టించుకోకుండా ఈరోజు వాళ్ళ వైపే ఆలోచించుకొని ఈరోజు కార్పొరేట్ వైపే ఆలోచించి వాళ్ళకే బడ్జెట్ కేటాయించిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. తక్షణమే విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతా ఉన్నాం. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు మన మేధావులతో కూడా చర్చ జరిపితే మేము కేటాయిస్తామని చెప్పి ఇరవై శాతం కనీసం మేము కేటాయిస్తామని చెప్పి హామీ ఇచ్చిండు. కానీ ఆ హామీని కూడా నిలబెట్టుకోలేక ఈరోజు పక్కదారి పెట్టించిన పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. మాటలకే తప్ప శాతంలో లేదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే, యువజ యువకుల మీద ప్రేమ ఉంటే తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ భర్తీ చేయాలి. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో జనరల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్ అనే గురుకులాలు ఏవైతే ఉన్నాయో వాటికి సొంత భవనాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏవైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అధిక ఫీజులు తీసుకుంటా ఉన్నారు. వాటిపై చర్యలు తీసుకొని అనుమతి లేకుండా నడిపిస్తున్న కళాశాలలు కావచ్చు, పాఠశాల కావచ్చు, వాటిపై తక్షణమే గుర్తింపు రద్దు చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లా కలెక్టర్ ఆఫీస్కి ఎదురుగా ఇంటర్నేషనల్ స్కూల్ ని తీసుకొచ్చారు. దానికి ఇంతవరకు పర్మిషన్ లేకుండా కూడా కలెక్టర్ గారు అక్కడ ఆఫీసులో నిద్రపోతుంది తప్ప ఆ స్కూల్ పై చర్యలు తీసుకోకుండా ఆ స్కూల్లో లక్ష యాభై నుంచి ఈరోజు ఫీజులు వసూలు చేసిన పరిస్థితి కనపడతా ఉంది. తక్షణమే ఆ స్కూళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా వారు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పీడిఎస్ పీవైఎల్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు భాగంగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ముప్పై శాతం నిధులు కేటాయించకపోతే మాత్రం ఈ అసెంబ్లీ గేట్లు ఎక్కుతాం, అవసరమైతే ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా వారికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. విద్యారంగానికి రేపు జరగబోయే పునరావృతం చేసుకుని రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించకపోతే మాత్రం అసెంబ్లీ ముట్టడికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వేల సంఖ్యలో విద్యార్థులు, యువకులు కదులుతా ఉన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.